నమస్తే, నేను మీ సతీష్. అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి తన అక్కసుని వెళ్ళగక్కుతా ఉన్నాడు అనేటువంటి విమర్శలు కూడా ఈ రోజున కూటమి పార్టీల నుంచి ఎదురవుతా ఉన్నాయి. కారణం ఏదైతే ప్రభుత్వం ఏర్పడినటువంటి తొలి రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అలాగే ఆ పార్టీ సోషల్ మీడియా చేస్తున్నటువంటి ప్రచారాలు ఇందుకు ప్రధానమైనటువంటి కారణంగా కనిపిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో తాజాగా కూటమి ప్రభుత్వం పైన అలాగే రాష్ట్రంలో శాంతి భద్రతలే లేవు అంటూ కేంద్రం కేంద్ర సంస్థలతోటి దర్యాప్తు సంస్థలతోటి విచారణ జరిపించాల్సినటువంటి అవసరం కూడా ఉంది అంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రధాని మోడీకి లేఖ రాశారు. ఆ లేఖ కూడా ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ కానీ చేస్తున్నటువంటి ప్రచారాలు, ఈ తరహా రాజకీయాన్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా ప్రభుత్వం ఏర్పడినటువంటి తొలి రోజు నుంచి కూడా ఏ రకమైనటువంటి విమర్శలు చేయడం, లేదంటే ప్రభుత్వం పైన ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు అన్నది చూసాం. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రధాని మోడీకి రాసినటువంటి లేఖ కావచ్చు, మూడు పేజీల లేఖ రాశారు. అందులో కూడా ఏదో ఇన్ని హత్యలు జరిగినాయి, ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఐదు వందల ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం, నాలుగు వందల ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, ఇరవై ఏడు రెండు వేల ఏడు వందల మంది కుటుంబాలు, అన్ని కుటుంబాలు రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతున్నాయి, గ్రామాలు విడిచి వెళ్ళిపోతున్నాయి, మీరు జోక్యం చేసుకోండి, మీరు చూడండి అంటూ గగ్గోలు పెడుతూ మళ్ళీ ఒక ట్వీట్ కూడా చేశారు. అసలు ఏంటి సార్ ఆయన ఆలోచనలను ఏ విధంగా చూడాలి, ఈ తరహా రాజకీయాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ఇదంతా నలభై రోజుల్లోనే జరిగిందా? ఇప్పుడు మీరు చెప్పినటువంటి హత్యలు, ఆత్మహత్యలు, గ్రామ బహిష్కారాలు, లేకపోతే ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, ప్రైవేట్ ఆస్తుల ధ్వంసం, విగ్రహాల ధ్వంసం, ఇదంతా నలభై రోజుల్లోనే జరిగిందా? అంటే ఈరోజు వాళ్ళ మీడియాలో కూడా చూసాము, ఏంటి నారా రూప రాక్షసం అనగానే మనకి ఏది గుర్తొస్తుంది? నారాసుర రక్త చరిత్రలో మనం గతంలో కూడా ఇలాగే ఫుల్ పేజీలో ఆయన చంద్రబాబు చేతిలో గొడ్డలేసి ఆ గొడ్డల నుంచి బ్లడ్ పడుతున్నట్టుగా ఎవరు అరెస్ట్ అయ్యారు ఆ కేసులో? ఇప్పుడు చంద్రబాబు లోకేషే వైఎస్ వివేకానంద రెడ్డిని చంపారని, చంపించారని చేసిన ప్రచారంలో తెలుగుదేశం మీదకి అది నడితే ఎవరు అరెస్ట్ అయ్యారు అందులో? వైఎస్ భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, వైఎస్ అవినాష్ రెడ్డి అరెస్టు అయినా ఏదో బెయిల్ అని రాసుకున్నారు. ఇప్పుడు ఏడు మంది ఎనిమిది మంది అరెస్ట్ అయింది మీ వాళ్ళు కదా, జగన్మోహన్ రెడ్డి మనుషులు. ఇవాళ రాజ వివేకానంద రెడ్డిని హత్య చేసి అది ఎవరి నెత్తి మీద వేయాలని చూశారు? నారాసుర రక్త చరిత్ర. ఇప్పుడు ఈ నారా రూప రాక్షసం కూడా అదేనా? ఇప్పుడు నలభై రోజుల్లోనే వీళ్ళు ఇంత గగ్గోలు పెడుతుంటే మరి వీళ్ళని వాళ్ళు ఐదేళ్ళు ఎలా భరించారు? ఇప్పుడు ఇది నారా రూప రాక్షసం అయితే అది జగన్ రూప రాక్షసం. జగన్ రూప రాక్షసానికి పడ్డ శిక్ష మనం చూసాము. ఏంటి, నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి పతనమైంది.
మీరు అన్నట్టుగా ఇప్పుడు పది వందల యాభై దాడులు నలభై రోజుల్లో జరిగాయంటే ఇప్పుడు నవ్వుల పాలవుతున్న అంశం. నమ్మేటట్టుగా ఉండాలి, చెప్పేది కూడా జరగలేదని మనం మనం ఎక్కడన్నా అడప దడప అరాకొర కొన్ని జరిగే ఉంటాయి ఈ నలభై రోజుల్లో. ఎందుకంటే బాధితులు వాళ్ళంతా తిరగబడతారు. ఇప్పుడు వాళ్ళ అవకాశం దొరికింది, మీరు ఓడిపోయారు. ఇన్నేళ్ళు వాళ్ళు గ్రామాలు వదిలిపెట్టి ఎక్కడో పొరుగుళ్ళల్లో తలదాచుకున్నారు, పొలాలు బీళ్ళు పెట్టారు, కుటుంబ సభ్యులకు దూరంగా ఉన్నారు. ఎప్పుడైతే తెలుగుదేశం ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిందో, చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడో, వాళ్ళంతా మళ్ళీ స్వగ్రామాలకి వచ్చారు. వచ్చినప్పుడు కొంత రెసిస్టెన్స్ ఉంటుంది, వాళ్ళు వచ్చారు కాబట్టి మీరు పారిపోయి ఉండొచ్చు. ఎందుకంటే ఇవాళ ఆయన వినుకొండ పర్యటన, నిన్న ఆయన ప్రధాని మోడీకి రాసిన లేఖ, ఇప్పుడు పదిహేను వందల యాభై ఎనిమిది మందిని హత్య చేశారంట ఐదేళ్లలో. జగన్మోహన్ రెడ్డి సీఎంగా వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో పదిహేను వందల యాభై ఎనిమిది హత్యలు. మహిళలే వెయ్యి మందిని చంపేశారు. మహిళల పైన హత్యాచారాలు కానీ హత్యలు కానీ. బీసీలు మరి వాళ్ళని మూడు వందల మందిని చంపేశారు, ఎస్సీ ఎస్టీలు రెండు వందల మందిని చంపేశారు, ముస్లిం మైనారిటీలు పదకొండు మందిని చంపేశారు. పదిహేను వందల యాభై ఎనిమిది హత్యలు ఎక్కడ? ఇప్పుడు నువ్వు చెప్తున్నది ఎంత? ముప్పై ఒకటి, ముప్పై ఐదు ఆత్మహత్యలు, ముప్పై ఒకటి హత్యలు.
ముప్పై ఐదు.
ఇప్పుడు సైతాన్ మరి బైబిల్ చదివితే సైతాన్ బైబిల్ చదువుతోందంటారా? ఈ జగన్మోహన్ రెడ్డి శాంతి భద్రతల గురించి మాట్లాడితే నవ్వుల పాలయ్యేది అందుకే అన్నమాట. దయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఇంతకన్నా ఇంకా వేరే ఏముంటుంది? అది కాదు కదా. ఇప్పుడు వినుకొండ ఇవాళ వెళ్తున్నాడు, దేనికోసం వెళ్తున్నాడు? అటు రౌడీ షీటర్ల మధ్య జరిగిన ఘర్షణ అది. ఇద్దరు రౌడీ షీటర్లు, వాళ్ళని పెంచి పోషించింది ఇంకో రౌడీ షీటరు, అతనికి గాడ్ ఫాదర్ బొల్లా బ్రహ్మనాయుడు అంటున్నారు. బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో వీళ్ళ ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి పనిచేశారా లేదా? ఇప్పుడు ఇవాళ వాళ్ళల్లో ఒకడు పార్టీ మారితే మారుండొచ్చు. అంటే రౌడీలు పార్టీలని వాడుకుంటున్నారా, పార్టీలు రౌడీలను వాడుకుంటున్నాయా? ఇద్దరు రౌడీ షీటర్ల మధ్య ఘర్షణ జరిగి దారుణ హత్య జరిగితే ఆ హత్యను అందరూ ఖండించాల్సిందే. రౌడీ షీటర్ హత్యకి వెళ్ళి పరామర్శించే ముఖ్యమంత్రిని మొదటిసారి చూస్తున్నాం, మాజీ ముఖ్యమంత్రిని. ఇప్పుడు ఇవాళకి ఆయన ఓడిపోయి యాభై రోజులు ఏమవుతుంది సుమారుగా. ఎలా తప్పటడుగులు వేస్తున్నాడు, ఇప్పటికీ కూడా సరైన అడుగులు వేయలేకపోతున్నాడంటే మొదటి బ్లండర్ మిస్టేక్ నెల్లూరు జైలుకి వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించటం, అక్కడికి వెళ్ళి ఆయన కొంప ముంచాడు. ఏంటి, అతనేమో రామ రామ అసలు నేను ఈవీఎం పగలగొట్టలేదు అంటాడు, అదేదో మార్ఫింగ్ వీడియో అంటాడు. అతని వాదన అలా వినిపించి బెయిల్ కోసం వాళ్ళు తిప్పలు పడుతుంటే ఇతను వెళ్ళి అతను పరామర్శిస్తానని చెప్పి పోయి ఏం చేశాడు? ఫిక్సింగ్ the nets. మా వాడు కొట్టాడు, కొడితే తప్పేంటి అంటే, అంటే రౌడీ షీటర్లు జైలుకి వెళ్తే పరామర్శించటం, రౌడీ షీటర్లు మర్డర్ అయితే పరామర్శించటం కొత్త సంప్రదాయం. రౌడీల కోసం ఈయన, జనం కోసం ఆయన. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు మనం ఇవాళ చూస్తున్నాం ఏం చేస్తున్నాడు? పొద్దున్న నుంచి రాత్రి కూడా ఆ వరదలు, ఆ భారీ వర్షాలు, వాళ్ళ మీద టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్లు, ఎనిమిది జిల్లా కలెక్టర్లతో అక్కడ భారీ వర్షాలకు పంట నష్టం ఎలా ఉంటుంది, అక్కడ మరి ఆ రాకపోకలు స్తంభించటం, వాళ్ళని పునరావాసం, సురక్షిత శిబిరాలకి తరలించటం ముఖ్యమంత్రి చేయాల్సిన పని అది కదా. ఇప్పుడు జనం కోసం ఆయన, రౌడీల కోసం ఈయన. ఏ సందేశం జగన్మోహన్ రెడ్డి పంపిస్తున్నాడు అర్థం కావట్లేదు.
అయితే ఇక్కడే ఇంకొక అంశం కూడా పెద్ద ఎత్తున ప్రచారంలో కూడా వస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఈ రోజున శాంతి భద్రతలు లేవు అంటూ కేంద్ర దర్యాప్తు సంస్థలతోటి ఇక్కడ విచారణ జరిపించాలి అంటున్నారు. ఈ క్రమంలోనే ఏదైతే జరుగుతున్న హత్యలు అవి ఇవి అని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి మరి గడిచిన ఐదేళ్లలో డ్రైవర్ సుబ్రహ్మణ్యం కావచ్చు, లేదంటే గనక తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి కావచ్చు, అలాగే చంద్రబాబు నాయుడు గారి ఇంటిపైన దాడి చేసిన వ్యక్తులకు మంత్రి పదవులు ఇవ్వటాలు, ఇవేం గుర్తు రావట్లేదా అని చెప్పి ఈరోజు సోషల్ మీడియా వేదికగా కూడా నెటిజన్లు ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు.
అదే కదా ఇప్పుడు జగన్ రూప రాక్షసం అన్నది అదే. ఏది ఐదేళ్లలో జగన్ రూప రాక్షసం, మరి ఎన్ని పేజీలు వేయాలో సాక్షిలో వేయాలనుకుంటే ఇవాళ నలభై రోజులకే రెండు ఫుల్ పేజీలు వేశారే. ఇప్పుడు దళిత వైద్యుడు డాక్టర్ సుధాకర్ పెడరెక్కలు విరిచికట్టి నడి రోడ్డు మీద వేసి అతన్ని అలా హింసించారే, అతని ప్రాణాలు తీశారే. అదే కాదు, ఇక్కడెక్కడ గోదావరి జిల్లాల్లో ఇద్దరు యువకులు, దళిత యువకులు వరప్రసాద్, శ్రీకాంత్, ఇసుక ఏదో వాళ్ళు ఆపారు, ఆపినందుకు పోలీస్ స్టేషన్లో వాళ్ళని శిరోముండనాలు చేసిన పరిస్థితి. దానిపైన రాష్ట్రపతి స్పందించాడు. ఎవరు? రామ్నాథ్ కోవింద్. దానిపైన ఎంక్వైరీ చేయండి అని చెప్పి. ఇప్పుడు మీరన్నది ఏది? డ్రైవర్ సుబ్రహ్మణ్యం. డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపి డోర్ డెలివరీ చేసిన ఆయన్ని నువ్వు నీ పక్కన స్టేజ్ మీద కూర్చోబెట్టడం, అతను జైలు నుంచి వస్తే ఊరేగింపులు. ఇప్పుడు ఇక్కడ మన గురజాల్లో చూసాం, ఎక్కడప్పుడు ఈయన అడుగు పెడుతున్న పల్నాడులో అక్కడే కదా దోమతోటి విక్రమ్, అతను ఏదో హైదరాబాద్లో ఉండేవాడు, కేసు విచారణ కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెడితే స్టేషన్లో నుంచే ఫోన్ చేసి ప్రత్యర్థులకు చెబితే వాళ్ళు మాటేసి అతన్ని నరికి చంపారు. కిరణ్ అక్కడే జరిగినటువంటి హత్యలు.
చంద్రయ్య చంద్రయ్య యాదవ్,
ఎంతమంది ఎంతమంది చంద్రయ్య యాదవ్ మరీ దారుణం కదా, ఎక్కడ గుళ్ళపాడులో పల్నాడులోనే జై జగన్ అనలేదని నడి రోడ్డు మీద నువ్వు మేకా పిల్ల గొంతు కోసినట్టుగా కోసారే. అవి కదా రాజకీయ హత్యలంటే అవి. ఇప్పుడు ఇవేంటి? ఇది పర్సనల్, ఇది వ్యక్తిగత హత్యలు. వాళ్ళిద్దరూ రౌడీ షీటర్లా కాదా? ఎవరు ఈ వినుకొండలో జరిగిన ఇప్పుడు లాస్ట్ ఇయర్ కరెక్ట్గా ఏకాదశి నాడే వీడు వాళ్ళ ఇంటి మీద దాడి చేశాడా లేదా, వాళ్ళ అన్నను వీడు కొట్టాడా లేదా, వాళ్ళ బుల్లెట్ వీడు తగలబెట్టాడా లేదా, ఇవాళ దానికి కౌంటర్గా అతన్ని నరికి చంపారు.
రషీద్
సరే, చంపటం తప్పు, అది ఎవరైనా సరే వాడు రౌడీ షీటర్ అయినా కూడా శిక్షింపబడాలే తప్ప భౌతికంగా అడ్డు తొలగించడాన్ని మనం ఎవరు సమర్థించరు. కానీ నువ్వేమో రౌడీ షీటర్ల పరామర్శకు నువ్వు వెళ్తావు. మీరిచ్చే సందేశం ఏంటి? జగన్మోహన్ రెడ్డి చేస్తున్న తప్పిదాలు ఎలా ప్రజల్లోకి పోతున్నాయంటే ఉనికి కోసం ఏదో పోరాడుతున్నట్టుగా ఉంది. దీన్ని అడ్డం పెట్టుకుని రేపొద్దున అసెంబ్లీలో ఏదో చేయాలనా, మరో నాలుగు రోజుల్లో అసెంబ్లీ ఉంది. అంటే ఈ శాంతి భద్రతలు ఇలా దిగజారాయి, హత్యలు, ఇప్పుడు ఇవాళ వేసిన ఆ రెండు మూడు పేజీలు, లేకపోతే ప్రధానికి రాసిన లేఖ, అసలు అసెంబ్లీకి వెళ్తాడా? అక్కడ లేదు ఎటు ఉనికి, ఎక్కడ అసెంబ్లీలో ఎటు ఉనికి లేదు కాబట్టి, ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలతో వెళ్ళడు కాబట్టి, మాట్లాడలేడు కాబట్టి ఇక్కడ జనంలో ఉనికి చాటుకునే ప్రయత్నమా? ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి డోల్ డ్రమ్స్లో పడ్డాడు, ప్రధాన ప్రతిపక్ష హోదా పోయింది, క్యాబినెట్ ర్యాంక్ పోయిందన్న అక్కసు పట్టలేకపోతున్నాడు. మరోవైపు ప్రతిపక్షం రోల్ షర్మిల వహిస్తోంది. ఎక్కడ తన ప్రతిపక్ష హోదా కూడా జనంలో లేకుండా చెల్లి చేస్తుందేమో అనేటటువంటి ఒక అక్కసుతో ఉనికి కోసం ఉనికొండ వెళ్ళినట్టుగా ఉంది తప్ప వినుకొండ నిజంగా పరామర్శించడానికి వెళ్ళినట్టుగా లేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, కేవలం తన రాజకీయంగా తన ఉనికిని కాపాడుకోవడానికే జగన్మోహన్ రెడ్డి పరామర్శ పేరుతోటి వినుకొండ వెళ్ళినట్లుగా కనిపిస్తుంది తప్పితే ఎక్కడా కూడా ఒక అంటే సానుభూతిగానో లేదంటే జరిగినటువంటి పరిణామాలపైన తన పశ్చాత్తాపంగా జగన్మోహన్ రెడ్డి ఈ పర్యటనలు చేస్తున్నట్లయితే ఎక్కడా కనిపించడం లేదు. ఈ క్రమంలోనే ఆయన చేస్తున్నటువంటి రాజకీయాలు గడిచిన ఐదేళ్లుగా ప్రజలు కూడా చూస్తున్నారు ఏ రకమైనటువంటి కుట్రలు ఆ రాజకీయంలో ఉంటాయి అనేటువంటిది. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎన్ని లేఖలు రాసినా ఎన్ని ప్రచారాలు చేసినా వాటిని ప్రజలైతే విశ్వసించేటువంటి పరిస్థితి లేదు అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్తే.